Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూసారా, మేము మొన్న క్రిస్మస్ సెలబ్రేషన్కి అయితే విలేజ్లో ఉన్న మా పుట్టింటికి వెళ్ళానండి. ఇక్కడ మేము అక్కా చెల్లెళ్ళు నలుగురు అనమాట. ఇక్కడ వచ్చేసి మా డాడీ అనమాట హాయ్ చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు మా చెల్లెళ్ళ పిల్లలు. ఈరోజైతే చిన్న వ్లాగ్ చేయబోతున్నాను. తిను మా లాస్ట్ చెల్లండి. తిను లాయర్ అనమాట. ఎప్పుడన్నా ఒకసారి కలుసుకుంటాం కదండి ఇలాంటి పండగలప్పుడు. ఇలా అందరం ఒకచాట కూర్చొని ఆప్యాయంగా పలకరించుకొని వండుకొని ఇలా తినటం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కదండి. తినేమో మా చిన్న మరిదండి, మా చెల్లి అనమాట హాయ్ చెప్తుంది. ఇక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తిను మా చెల్లెళ్ళ చిన్న బాబు, తనకు ఇద్దరు బాబులండి. ఇక్కడేమో మా అమ్మగారు వంట చేసి అందరూ తినటం అయిపోయిన తర్వాత తాను తింటుందండి. ఇక్కడ వచ్చేసి మా డాడీ అనమాట. మా డాడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. మా నలుగురిని కూడా ఎంతో చాలా బాధ్యతగా పెంచారు. పనుల విషయంలో చాలా బాధ్యతగా ఉంటారు. తిను మా మూడో చెల్లి, వీళ్ళ హస్బెండ్ కానిస్టేబుల్ అనమాట. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అండి. నా చిన్నప్పటి నుంచి ఉంటుంది. ప్రతి ఇయర్ నిమ్మకాయలు కాస్తూనే ఉంటుంది. ఇవన్నీ కూడా మర్చిపోలేని ఒక మెమొరబుల్గానే ఉంటాయి కదండి. తిను వచ్చేసి మా చిన్న చెల్లి వాళ్ళ పెద్ద బాబు అభి అండి. వీడేమో రెండో వాడు విక్కీ. ఇద్దరు అల్లరి పిడుగులు అనమాట. తిను మా మూడో చెల్లి వాళ్ళ చిన్న పాప, పెద్ద పాప ఉంది ఇంట్లో ఉంది. ఇక్కడ మేము నలుగురం కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తున్నాము. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. తిను వచ్చి మా నాన్న. ఇలా ఫెస్టివల్స్ అప్పుడు అందరం సరదాగా గడుపుతాం ఫ్రెండ్స్. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇల్లంతా చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అయితే ఇదంతా వాకిలి అన్నమాట. ఇది వచ్చేసి తూర్పు గుమ్మం అండి. ఇది 4 గదులు బారుగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూడబోయేది మా అమ్మగారండి. రోట్లో వచ్చేసి గారెపిండి అయితే రుబ్బుతున్నారు. తన చేతులతో తను ఎంత కష్టపడుందంటే చెప్పలేను. మా నలుగురు ఆడపిల్లలు కూడా కూర్చోబెట్టి ఇప్పటికీ తనే పనంతా చేసుకుంటుంది. ఏదైనా తల్లంటే గ్రేటే కదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి తర్వాత వీడియో అంతా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోలో చూడటానికి చిన్నగే ఉంటుంది ఇల్లు, కానీ రియల్గా అయితే చాలా పెద్ద గదులండి ఇవి. ఇదేమో ఫస్ట్ కిచెన్ అయితే అలా ఉంటుందన్నమాట. ఇక్కడ స్టవ్ దగ్గర వచ్చేసి మా పాప హాయ్ చెప్తుంది. ఆ పక్కన ఉందేమో మా పిన్ని వాళ్ళ అమ్మాయి, మా చెల్లి అనమాట. తనకు ఈ మధ్య రీసెంట్గా వివాహం అయింది. అయితే తన దగ్గర ఉన్నది వాళ్ళ బాబు. వీడు కూడా అల్లరోడే. చూడండి వీడియో ఎలా చూస్తున్నాడో, వీడియో చూసి సిగ్గుపడుతున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇప్పుడు తను కనపడేది మా చెల్లండి. బట్టలు అయితే సర్దుకుంటుంది. మా లాస్ట్ చెల్లి అనమాట. తినే లాయర్ గారు.
ఈ గదిలో వచ్చేసి మేము టీవీ పెట్టుకుంటామండి. టీవీ గది అంటాం. ఇవన్నీ సెల్ఫ్లు. ఈ రూమ్స్కి వచ్చేసి అన్నీ ఎక్కువ సెల్ఫ్లు ఉంటాయి. పైనేమో సామాన్లు పెట్టుకొని ఇలా దుమ్ము పట్టకుండా మా అమ్మ శారీ ఇలా కుచ్చులాగా కట్టుకుందనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో తీస్తున్నాను, పిల్లలు అయితే ఇంకా లేవలేదు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ పక్కన గోడ ఫోటోలు, ఇంకా ఇందులోనే బీరువా, ఇంకా మంచం, ఇది ఇంచుమించు అలాగే ఉంటుంది. కానీ మా ఇల్లు అంటే, మా పుట్టిల్లు అంటే మాకు చాలా ఇష్టం. అలాగే గౌరవం కూడా ఎక్కడికి పోదండి. పుట్టిల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉంటే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి లాస్ట్ రూమ్ అండి. ఇది అయితే ఎక్కువ వాడం మేము, వాడని వస్తువులు అయితే ఇక్కడ పెడతారు.